ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ స్మార్ట్ రేషన్ కార్డులు 1,46,00,000 వరకు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే అందుకున్నారో దాంట్లో కనుక ఏవైనా మార్పులు చేర్పులు చేయాలనుకుంటే అడ్రస్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, పేర్లు కానివ్వండి, కుటుంబ సభ్యుల వివరాలు కానీ మార్పులు చేర్పులు చేయాలనుకుంటే సచివాలయానికి మీరు అక్టోబర్ 31వ తేదీ వరకు మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. అప్లికేషన్స్ పెట్టుకున్న వారందరికీ కూటమి ప్రభుత్వం పరిశీలించి వాటి రూపంలో మళ్ళీ ఆ మార్పులు చేర్పులు అన్ని కరెక్షన్ చేసి మళ్ళీ మీకు ఆ కొత్త కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం మీకు అక్టోబర్ 31వ తేదీ వరకు మాత్రమే ఉంటుంది. అలాగే ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మార్పులు చేర్పులు చేయాలని చెప్పేసి 890 అప్లికేషన్స్ వచ్చాయని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. ఈ అప్లికేషన్స్ పెట్టుకున్న వారందరూ 890 స్మార్ట్ రేషన్ కార్డులు తహసీల్దార్ దగ్గరికి పంపించేసి వెంటనే వాళ్ళ సమస్యకు మేము పరిష్కారం చూస్తాము. అలాగే ఇలాంటి సమస్యలు ఇంకెవరైనా ఆ స్మార్ట్ రేషన్ కార్డులు పొందిన వాళ్ళు ఉంటే తప్పకుండా మాకు అప్లికేషన్స్ చేయండి. మీ అప్లికేషన్ మేము పరిశీలించి మీకు స్మార్ట్ రేషన్ కార్డును వాళ్ళకు ఏవైతే మీరు అనుకుంటున్నారో ఆ విధంగా మేము మార్చేసి ఇస్తామని కూడా నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్తున్నారనమాట. సో మీకు స్మార్ట్ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేయాలనుకుంటే అక్టోబర్ 31వ తేదీ వరకు మీకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. అక్టోబర్ 31వ తేదీ వరకు దాటిన తర్వాత మీకు 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు మీకు ఫీజు తీసుకోవడం జరుగుతుంది. అక్టోబర్ 30 తేదీ వరకు 1 తేదీ లోపు ఎవరైనా అప్లికేషన్ చేసుకుంటే వాళ్ళకు ఫ్రీ అనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా తప్పకుండా మీకు స్మార్ట్ రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉంటే వెంటనే మార్చేసుకోండి, అప్లికేషన్స్ అనేది పెట్టుకోవచ్చండి. ఈ వీడియో లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేసాను, డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. ఆ వాట్సాప్ ఛానల్లో మీరు లింక్ మీద క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ప్రతి చిన్న అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. అందరికీ నమస్కారం.